ఛత్తీస్గఢ్ దంతేవాడ దగ్గర ఒకేసారి 18 మంది నక్సలైట్లను కాల్చి చంపారు. పైగా మొన్న బుధవారానికేమో 12 మందిని కాల్చి చంపామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడేమో 18 మందిని కాల్చి చంపామని చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ ప్రభుత్వం ఒకే ఒక కార్యక్రమాన్ని పెట్టుకుని పనిచేస్తూ ఉంది. అదేమంటే నక్సలైట్లు ఎక్కడ దొరికినా సరే వాళ్ళని కాల్చి చంపడం, బూటకపు ఎన్కౌంటర్లు చేయడం, వారిని వేటాడడం, వెంటాడి చంపడమే తప్ప మరో పని ఈ ప్రభుత్వానికి ఉన్నట్లు నాకు కనపడడం లేదు. ఎందుకంటే ఇవాళ వారు చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత కూడా చర్చలు చేయకుండా మిమ్మల్ని కాల్చి చంపడమే మా కర్తవ్యం అనే పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరించడం అనేది ఇది నియంతృత్వానికి నిదర్శనము. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం ఒక సంస్థ కానీ, ఒక పార్టీ కానీ, ఒక ప్రజాసంఘం కానీ వారు చర్చలకు వస్తామంటే చర్చలు చేయము, మిమ్మల్ని కాల్చి చంపుతాము, లేదా మీరందరూ సరెండర్ కండి అనే పద్ధతుల్లో వ్యవహరించడం అనేది సిగ్గుచేటు. దీన్ని ప్రజాతంత్రవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ నక్సలైట్లను అందరూ కూడా అంతం చేసి ఈ అడవులన్నింటి కూడా కార్పొరేట్లకు అప్పచెప్పాలనే ధ్యేయంతో పనిచేస్తూ ఉన్నారు తప్ప నిజంగా ఇది రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్యను ప్రభుత్వం భావిస్తే మీరు వారితో చర్చలు చేయండి. వారు అటవీ ప్రజల యొక్క హక్కులు ఏవో లేదా వాళ్ళ బాధ్యతలు ఏవో, వారు ఏం కోరుకుంటున్నారో, వారి డిమాండ్స్ ఏమున్నాయో అవి ప్రభుత్వం ముందు ఉంచుతారు. వాటిని పరిష్కారం చేయండి. లేదా ఏ మేరకు పరిష్కారం చేయడానికి అవకాశం ఉందో అది ప్రజలకు కూడా తెలియజేయండి. అటు కాకుండా నిరంకుశ పద్ధతుల్లో నిర్దాక్షిణ్యంగా నక్సలైట్ను కాల్చి చంపడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాతంత్రవాదులందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.